Slow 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 slow
జాగ్రత్త, క్యాంప్ దగ్గర సూపర్ బ్రో.
మెల్లగా స్లో.
సిక్స్ వచ్చింది.
సిక్స్.
ఎవరా ఫిష్ అనేసా.
ఆన్ చేసావా?
హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Swamy Telugu fishing channel. Friends, ఈరోజు అయితే నేను fishing అయితే వెళ్తున్నాను ఒక మంచి స్పాట్కి. ఆల్రెడీ చాలా రోజుల నుంచి అక్కడ చేపలు అయితే పడుతున్నాయి అని చెప్పేసి అంటున్నారు. కాకపోతే మనకు పడతాయా లేదన్నదే కొంచెం డౌటు, ఎందుకంటే మనం ఆల్రెడీ లేట్గా వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఆ లొకేషన్ ఎక్కడో ఏంటనేది మీకు అయితే క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. చేపలు పడితే ఏ విధంగా పడుతున్నాయి అనేది కూడా క్లియర్గా మీకు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మనమైతే లొకేషన్కి అయితే వచ్చేసాం చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఈరోజు అయితే ఎండ చాలా అంటే చాలా గట్టిగా కొడుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో ఫీడర్లు అయితే తీసుకొచ్చాను. మళ్ళీ మొదలు పెట్టేశాను అనమాట నేను ఫీడర్లతో, ఫీడర్లు గుచ్చాలు. ఓకే, ఇంటి దగ్గర అయితే నేను ఈ ఫీడర్లు గుచ్చాలు ఒక మంచి సంచులో అయితే పెట్టుకున్నాను నీట్గా. కానీ లొకేషన్కి వచ్చేపటికి అవి మాత్రం ఒకటికొకటి కొట్టుకునే మొత్తం దీని ముళ్ళు దానికి, దాని ముళ్ళు దీనికి ఇరుక్కుపోయినాయి. మనం వచ్చిందే లేటుగా, దానికి తోడు ఇది ఒక లేట్ అనమాట. ఏదో విధంగా బురదలో అయితే దాటుకుని ఒక స్పాట్కి అయితే వచ్చాను. చూస్తున్నారు కదా, వెనకాల ఉన్నది శివంపేట బ్రిడ్జే ఫ్రెండ్స్. ఇక్కడ చేపలు పడుతున్నాయి, కాకపోతే అదృష్టం ఉన్న వాళ్ళకే పడుతున్నాయి. షికారు అనేది ఎప్పుడు కూడా ఒకరికి తగులుతాయి చేపలు, ఒకరికి తగలవు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనకైతే పడుతున్నాయి అని అయితే డైరెక్ట్ చెప్పేయలేను నేను. ఒకవేళ చేపలు పడ్డాయి అనుకో, మీరే చూడండి వీడియోలో ఏ చేపలు పడ్డాయో, ఎలా పడ్డాయో ఏంటి అనేది క్లియర్గా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఎండలో ఉండి చాలా కష్టపడి అయితే చేశాను నేను వీడియో. చాలా రోజుల తర్వాత లొకేషన్స్ అన్నీ వెతికి వెతికి ఇలాంటి బురదలో ఇదిగో సేఫ్టీ షూ అయితే కంపల్సరీగా వేసుకోవాలి. అదిగో మన డబ్బాలు అయితే తీసుకొచ్చాను చూడండి. బయట కూడా ఒక మంచి బయట అయితే తయారు చేశాను. ఆ బయట అనేది మీకు నేను ఇంకా క్లియర్గా చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ప్రజెంట్ ఉన్న వీడియోలో అయితే మీకు ఆల్మోస్ట్ చూపిస్తున్నాను, నైంటీ నైన్ పర్సెంట్ చూపించేస్తున్నాను. అదిగో బ్రెడ్ వేస్టేజ్ ఉంటుంది కదా, ఆ వేస్టేజు, చక్కటి తౌడు, గోధుమ పిండి, బాగా మిగల పండిపోయిన అరటిపళ్ళు, అంటే ఆల్మోస్ట్ కుళ్ళిపోయిన స్టేజ్, ఇంకొక ఎగ్, ఇది కలిపాను అనమాట. ఇది మిక్స్ చేసుకొని మంచిగా గుచ్చాలకైతే పెట్టా. ఆల్మోస్ట్ ఫీడర్లు అయితే ఒక్క చేప కూడా పడలేదు. ఇంకోటి ఏంటంటే ఈ శివంపేట బ్రిడ్జ్ కింద మనం ఫీడర్లు వేస్తే రిటర్న్ వస్తుంది అనేది గ్యారంటీ అయితే లేదు. గుచ్చాలు కూడా ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంటే. గుచ్చా కడితే చేప తొందరగా పడుతుంది. ఒకవేళ పడిందనుకో గుచ్చా సేఫ్, పడకపోయినా మ్యాక్సిమం సేఫే. ఇంకా పోయిందంటే మనం చేసేదేం లేదు. పిండి కూడా కొంతమంది గట్టిగా కలిపేసుకుంటున్నారు. పిండి ఎప్పుడు గట్టిగా కలుపుకోకూడదు, ఎందుకంటే గుచ్చ ముళ్ళులు స్మూత్గా ఉంటాయి, చిన్నగా ఉంటాయి. సో దానికి ఏం చేయాలి, కొంచెం మెత్త మెత్తగానే కలుపుకోవాలి. అలానే జిగురుగా కూడా కాదు, అదిగో ఒకటి గుర్తుపెట్టుకోండి, కొంచెం మెత్తగా కలుపుకోవాలి. ఓకే, ఈరోజు ఎండలో fishing ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన కష్టానికైతే మీరు లైక్ అనేది ఖచ్చితంగా ఇవ్వండి. ఇంకోటి, కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.
అదేవిధంగా ఫ్రెండ్స్, నేనైతే బిర్యానీ కలర్ ఉంటుంది కదా, ఎల్లో కలర్ అయినా పర్లేదు, కొద్దిగా రెడ్ అయినా పర్లేదు, కొంచెం అయితే వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ అనేది మారుతుంది. అదేవిధంగా కలర్ కూడా డిఫరెంట్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మన ఫ్రైడ్ రైస్లో వేసుకుంటాం కదా, కొంచెం సాస్ లాంటిది, అది ద్రాక్ష పళ్ళు ఫ్లేవర్ అంట. సో నేను అదైతే తీసుకున్నాను, అది కూడా కొంచెం మిక్స్ చేశాను. దీనివల్ల మేత అనేది కొంచెం కలర్ కలర్గా ఉందన్నమాట ఫ్రెండ్స్. అది కలపడం నాకైతే కొంచెం బెనిఫిట్ అనిపించింది మేతలో. ఎందుకంటే వీడియో పూర్తిగా చూడండి, మీకు రిజల్ట్ ఏ విధంగా కనిపిస్తుంది. మ్యాక్సిమం మనకు చేపలు చాలా లేటుగా పడ్డాయి, లేటుగా పడినా లేటెస్ట్గా పడ్డాయి, అది మాత్రం మీరు మర్చిపోమాకండి. అన్న పిండి కలుపుతున్నావు ఏం చెప్పట్లేదు అని అయితే మీరు అనుకోవద్దు, నేను ఉన్నది ఉన్నదే క్లియర్గా చెప్పేశాను. ఇంకోటి ఏంటంటే పిండి కలుపుకునేటప్పుడు మనమైతే కొంచెం పిండి అనేది పక్కన పెట్టుకోవాలి. ఒకవేళ జోరైపోయిందనుకో, పిండి కాస్త లూజ్ అయిపోయిందనుకో, మనం కొంచెం పిండి యాడ్ చేసుకోవడం అనేది మాత్రం కంపల్సరీ, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. వాటర్ కూడా ఎక్కువగా పోసుకోకూడదు. ఓకే, చూడండి ఫీడర్కి ఆ విధంగా మేత పెట్టుకోవాలి. చూసారు కదా, జిగేలమంటుంది మేత.
ఫీడర్ అయితే లోపల కూర్చోవాలి ఫస్ట్. మనం అసలే కొంచెం బరువు ఉన్నట్టు.
ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, gucha గాలం లోపలికి వేసాక ఇలాంటి కంపలున్న లొకేషన్స్, మరీ ముఖ్యంగా ఈ లొకేషన్లో అయితే gucha గాలం లోపలికి వేసుకున్నాక మనం ఎక్కువగా డబ్బాని టైట్గా చుట్టూ అయితే పెట్టుకోవద్దు. ఎందుకంటే వేసింది వేసినట్టే ఉంచి కొంచెం చుట్టుకోవాలి అంతే. ఇక్కడ డబ్బాలు పెట్టుకోవడానికి సరైన ప్లేస్ అయితే లేదు ఫ్రెండ్స్. సో నేను అందుకనే డబ్బా అయితే గడ్డిలో పెట్టాను. తిరిగేటప్పుడు మీకు అయితే చూపించలేకపోయాను. కెమెరా కూడా స్టాండ్కి పెట్టుకున్నాను. కాకపోతే వేరే అన్న నన్ను చూడడానికి వచ్చాడు, మన సబ్స్క్రైబర్ అన్న.
మెల్ల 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 మెల్ల.
సో ఆయన అయితే కొంచెం నాకు హెల్ప్ఫుల్గా ఉన్నాడు.
ఎర్ర ఉంటే ఒక వర్షపాడు. మెల్ల మెల్ల, స్లో మెల్ల, స్లో స్లో స్లో.
సింగర్ లేదా నిజనా? వాళ్ళ లేదా? ఓరే ఓరే ఓరే, మెల్ల మెల్ల మెల్ల. సరే
నేనైతే మోకాళ్ళలోతు బురదలో అయితే కూరుకుపోయాను ఫ్రెండ్స్. అసలు చాలా అంటే చాలా రిస్క్. అలా అని ముందుకు వెళ్ళకపోతే చేప అయితే గడ్డిలో దూరిపోద్ది. ఇంకా గడ్డిలో దూరిందంటే చేప పోయినట్టే. దానికోసం అయితే మేము చాలా రిస్క్ తీసుకుని అయితే చేపలు అయితే బయటికి తీసాం ఫ్రెండ్స్.
ఓకేనా?
ఓకే, మాస్క్ ఉన్నావు కదా,
ఏం కాదు, కొద్దిగా అంతా చుట్టూ పెట్టు, లాగ మాకు లోపల సరిపోదు. ఏ అమ్మ నేను పోని బెదిరింపులు బెదిరి చాలే, అంత కాడికి వెళ్ళింది. కేజీ నన్ను లాక్కపోతా.
ఆన్ చేసా.
ఈసారి అయితే చాలా పెద్ద చేప పడింది ఫ్రెండ్స్. డబ్బా అయితే గింగరాలు తిరిగింది.
అరే అరే కాలు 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 కాలు,
దానివల్ల అసలు వైరు పట్టుకున్న మా ఇద్దరికి కూడా చేతులు అయితే తెగిపోయినాయి.
మెల్ల మెల్ల మెల్లగా సంపుతున్నది.
వెళ్ళిపోయింది బ్రో చేతులు.
పోయిందా?
పోనా
చిన్న టాంగ్ వస్తుంది నాయన, నీ టాంగ్ వస్తుంది.
చూసా,
చంపేసింది ఇక్కడ, చేతి కట్ అయిపోయింది.
నాకు కట్ అయిపోయింది.
చిన్న లేదు, చాలా పెట్టింది చేప.
అవును
స్లోగా స్లోగా తీసుకో. పెండి చేప నేను రవ్వ. మెల్లగా మెల్ల.
బ్రో, నువ్వు కూడా ఉండు బ్రో ఇటు నా సహాయానికి. కెమెరా ఇటు తిప్పు రా, నువ్వు హీరో రా.
చెప్పులు కొట్టేసింది కదా నాను.
కాళ్ళ దగ్గర బ్రో, నువ్వు రావాలి బ్రో.
నేనా?
ఓ
వదిలా నన్ను చుట్టమాకు, డబ్బు కింద పెట్టే, కింద కింద
కింద కింద తప్పించుకో.
నీళ్ళ నీళ్ళలో మొత్తం కదా కట్ అయిపోయింది ఇక్కడ చేతి.
నీ చేయి నా చేయి ఒకటి, చేతులు వేయమాకు
ఏం గుంజుకోపోయింది ఈ అమ్మది.
కెమెరా ఇటు చూ
చూపెట్టే నిధి గట్ట
బ్రో, నాకు రైట్ సైడ్కి రా బ్రో. నువ్వు
స్లో వేసుకోవాలి, ఆట ఆడిపిస్తుంది. సంపుతున్నది ఒక దెబ్బకు. బా బా బాబా తిరుగుతుంది.
రెండు కట్టుకున్నట్టు
ఓ దీని ట్యాంక్ వస్తుంది.
అక్కడ ఓనిసాట పోయినట్టు అయ్యారు.
ఉన్నాయి రెండు కాళ్ళు ఉన్నాయి అట.
అటు వెళ్ళనీయా వెళ్ళనీయా వెళ్ళనీయకూడదు బ్రో. నువ్వు క్యాంప్ బ్రో,
కింద కెమెరా ఆనే ఉంది. మెల్లగా రానా అయ్యా.
నువ్వే ఛానల్ బిజీ బ్రో, నేను తిరగాడిపోయాను బ్రో.
ఒకదానే వేసుకో, టాంగ్ వస్తుంది. ఎలా తీసుకో. అటు వెళ్ళిందనుకో ఆరెంజ్ చేస్తుంది.
అటు వస్తుందా ఇటు వస్తుందా? అయ్యో వస్తుంది వస్తుంది
లేపేసింది కదా నీ అమ్మ టాంగ.
రవే రవు అన్న గట్టిగా ఉంది
రావే గట్టిగా ఉంది.
Cam cam
ఈ చేపను తీయడానికి అయితే మేము చాలా అంటే చాలా కష్టపడ్డాం ఫ్రెండ్స్. ఎందుకంటే అది చాలాసేపు సతాయించింది, చాలా ఇబ్బంది పెట్టింది మమ్మల్ని. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ పరిగెడుతూ చాలా ఇబ్బంది పెట్టేసింది.
కాంగో తీసుకో
ఇలా స్లో తీసుకో
ఇక్కడ
నువ్వు, అది చాలా తీసుకున్నట్టుండే.
జాగ్రత్త జాగ్రత్త, చేరు దిగుతుంది. ఇద్దరు ఇద్దరే దిగినాయి.
నాకైతే యారు
ఓకే,
చిన్న గంట టైం లేదు ఆయన.
అటు వెళ్ళినప్పుడు మళ్ళీ వదిలిపెట్టు, అటు వస్తుంది,
ఆ కాలం చుట్టుతుంది. ఓ దగ్గర దిగు,
అటు వస్తుంది అది. బ్రో అట్టే పక్కకు రా బ్రో, నేను తీసుకుపోయాను కానీ ఇటు వస్తే నేను తీసుకుంటాను.
మెల్లగా మెల్లగా స్లో.
ఇటు వచ్చే వచ్చే వచ్చే
వచ్చిందా?
అమ్మో రవ్వ షాప్ ఆట ఆడిస్తుంది ఆయన. ఓరే ఓరే మెల్లగా
చాలా
స్లో తీసుకో, అది కిందికి మెల్లగా స్లో తీసుకో, స్లోగా స్లో నా దగ్గరకు వచ్చిన స్లో తీసుకోవాలా.
వస్తుంది వస్తుంది అది ఒకటే ఉంది గానం. జాగ్రత్తగా గట్టిగా దొక్క చేసుకో. ఆగు ఆగు ఆగు, అక్కడి నుంచి అట్లా కాదు అట్లా కాదు అట్లా కాదు,
ఇక్కడ గడ్డ మీకు దుప్పుకురా, గడ్డ మీకు దుప్పుకురా.
అది జాగ్రత్త జాగ్రత్త
అట్లా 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 మెల్లగా slow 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 slow
జాగ్రత్త. cam దగ్గర తీసుకో. సూపర్ బ్రో.
మెల్లగా స్లో.
ఇంకా పోండి, దూరంగా పోండి, దగ్గరలో ఉండమండి దూరంగా. అక్కడ పైకి వెళ్ళిపో, పైకి పో.
ఇందాక ఇంటి చేపలు అంటే కాదనుగా, ఏమి దీనికి దీనికైతే కష్టపడేది. స్లో స్లో అయ్యా, స్లో భయ్యా, చాలు అదే. ఓ రెండు కాలాలు మూడు కాలాలు చూసి వచ్చింది. అయ్యో
తీసుకొచ్చి తీసుకొచ్చి బ్రో, ఇక నాకు తక్కువలో హిడ్డి దింగుతా
వాని కంటకైతే కుదరదు, షాది మీద కూర్చుకుంది. షికార్ నాయ్ ఇదే బ్లేడ్లు ఎగిరిపోయినా ఈడ అయితే
సిగ్గేస్తే బ్రో. ఇక
వాళ్ళైనా పట్టేది మనం కదా. ఏడు చూడు ఇక సంగ గుంజేసింది తల్లి.
నీకు ఆ చేప ఇచ్చేస్తలే బ్రో, నువ్వు బాధపడకు.
లే చేపగా సామె చేతులు పోతాయి ఏడా.
నువ్వు నిజంగా మస్తు కష్టపడ్డావు బ్రో నాకు.
యూట్యూబ్లో తెచ్చిపోవాలా
దగ్గరికి రా బ్రో.
దగ్గరికి, మరీ దగ్గరికి ఇటు చూడవా.
ఫోటోలు కూడా తిరుగు ప్యాంట్
షో చూసుకున్నాను
వెయిట్ మషిన్ ఉంది, వేద్దాం. కంకరే ఉంది.
కంగారంలో మావాడు
అరే వారం బయట అనుకున్నా.
ఇంట్లో గు
జీరో ఉంది,
ఏంటంటే
బరబ్బర సిక్స్ వచ్చింది, సిక్స్ వచ్చింది.
డోలా ఫిష్ అనిషా
ఆన్ చేసావా?
ఓకే, అంతే ఉంటుంది.
ఫైవ్ సిక్సా? చూస్తే అంత పెద్దగా ఉంది, ఆనే ఉంది.
కెమెరా ఆన్ ఉందా? ఓకే. నిజానికి నా ఒక్కడి వల్ల అయితే ఆ చేప తీయడం చాలా అయితే చాలా కష్టమైంది ఫ్రెండ్స్. అన్న వాళ్ళు వచ్చి నాకు చాలా అంటే చాలా సహాయం చేశారు. నేను ఆ ఒక్క చేపతో వెళ్ళిపోదాం అనుకున్నాను. కాకపోతే ఫ్రెండ్స్ అన్న వాళ్ళకి ఏం చేపలు పడలేదని చెప్పారు. ఈసారి అయితే వాళ్ళ కోసం అయితే ట్రై చేశాను ఫ్రెండ్స్. నేనైతే ఖచ్చితంగా పడాలని కోరుకొని అయితే డబ్బాలు అయితే వేశాను. అనుకున్నట్టుగా వేసిన ఇరవై ఐదు నిమిషాల్లోనే నాకైతే ఇంకొక పెద్ద చేప పడింది. దాన్ని అయితే నేను అన్న వాళ్ళకి ఇచ్చి చాలా అంటే చాలా హ్యాపీ అయ్యాను. చూడండి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా సంతోషం అనిపిస్తుంది వీడియో.
ఆ చేపలు పక్కకు పడేసి తీసుకురా.
చూడండి ఇప్పుడు కూడా నాకు చాలా పెద్ద చేప అయితే పడింది గుచ్చాకి ఫ్రెండ్స్. అదైతే నీళ్ళలో గుచ్చాని కంప లోపల నుంచి లాక్కొని వెళ్ళిపోయినట్టుంది. దానివల్ల నేను లాగుతుంటే కంపకు పట్టేసింది వైర్ అయితే, కంప అవతల పక్కేమో చేప కొట్టుకుంటుంది. దాన్ని తీయడానికి మాకు ఎలా అని చాలా అయితే చాలా బాధపడ్డాను. చేప పోతుందేమో అన్న వాళ్ళకి ఇవ్వలేనేమో అని అనుకున్నాను. కానీ ఈలోపే వలలు కట్టడానికి ముగ్గురు అయితే వచ్చేసారు ఫ్రెండ్స్. వాళ్ళకైతే కొంచెం రిక్వెస్ట్ చేసాము, అన్న కొంచెం చేపనైతే తీసి పెట్టండి అన్న, కొంచెం ఇది యూట్యూబ్లో పెట్టే వీడియో అన్న, కొంచెం చూడండి అన్న, హెల్ప్ చేయండి అన్న అంటే ఖచ్చితంగా వాళ్ళైతే మంచి మనసుతో వచ్చి నాకైతే సహాయం చేశారు ఫ్రెండ్స్. నేను వాళ్ళ మేలు కూడా ఖచ్చితంగా అసలు మరవలేను. ఎందుకంటే అన్న వాళ్ళ కోసం అని చెప్పి వేసాను. ఆ చేప పోతే నేను చాలా ఫీల్ అయ్యేవాడిని. సమయానికి అన్న నేను కూడా ఆ వలలు కట్టే బ్రదర్స్ని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళైతే పాపం మంచిగా అయితే మంచిగా సహాయం చేశారు. దగ్గరికి తీసుకొచ్చి అప్పచెప్పారు అనమాట. చేపని దగ్గరికి తీసుకొచ్చి అప్పచెప్పారు. అది ఎలానో మీరే చూడండి, ఏమాత్రం కూడా వీడియో స్కిప్ చేయమాకండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు చూడండి.
ఇక్కడ దాకా వచ్చింది.
అన్నా ఒక రెండు నిమిషాలు చేపలు తీయవా అన్నా?
అన్నా ఈడ చేప ఉంది, రావా జరా.
వాళ్ళ
అన్నా అన్నా అన్నా
ఆడ షాప్ ఉందంట, తీసి ఎలా అంటాడు.
అన్నా ఒక్కసారి రా బ్రో, ఈడ ఆగిపోయింది పెద్ద చేప,
బ్రో. అరే బ్రో టెన్ కేజీస్ ఉంటా బ్రో, ఒక్క నిమిషం బ్రో. కష్టపడం బ్రో, youuber బ్రో, యూట్యూబర్లో మిమ్మల్ని వేస్తాం bro.
పోతుందేమో. ఆజా bro, Please bro, the bro.
YouTube bro, you
నువ్వు వచ్చే బ్రో, నువ్వు వచ్చే బ్రో, ప్లీజ్ బ్రో. పేరు యాడ్ చేసుకుంటాం దా బ్రో.
యూట్యూబ్ అన్న చేప ఇరికిపోయింది, ములుకు ములుకు ఇరిగిపోయింది చేప ఉన్న దానికే.
చేప ఈడ ఆగిపోయింది, కానేమో సంకుసేమో ఈడ కంపు కిరికింది.
యూట్యూబ్లో డిస్నే తమిళలో మంచిగా పెడతాం బ్రో, మనకి హెల్ప్.
నేను నెంబర్ వన్ గుండి కా. ఇదిగో ఫోన్ కూడా ఇస్తా, దీంతో కూడా రిచ్ ఫోను. చేప వైరేమో వైరేమో వైరు తట్టుకుంది, చేప దానికి ఉంది.
ఇక్కడ ఉన్న వైరేమో తట్టుకుంది చేప, దానికి వేరే వైరేమో తట్టుకుంది, చేప ఏమో ముంగట ఉంది. వైర్ వైర్
ఫస్ట్ వైరు
చేప ఉందా దీనికి? చేప ఉంది ఉంది కానీ తట్టుకుంది అది.
ఉంది బ్రో, ఉంది, పెద్ద చేప ఉంది.
చూడు ఆడ వేస్తుంది అది వేరే దగ్గర
ఆ అన్న వాళ్ళు కూడా ఒక్కరికి తీయడానికి చాలా ఇబ్బంది అయింది ఆ చేపని. ఇద్దరు ముగ్గురు వచ్చారు ఫ్రెండ్స్, వాళ్ళు ముగ్గురు కూడా చాలా సహాయం చేశారు నాకు. వాళ్ళైతే చాలా thanks చెప్పుకున్నాను నేను. వేరే వేరే కొంతమంది అయితే సహాయం చేయరు. మనోళ్ళు మన యూట్యూబ్లో పెడతామన్నా చాలా కష్టపడుతున్నాం అంటే పాపం వాళ్ళు మంచి మనసుతో తీశారు.
ఉందా బ్రో చేప? లేదా చేప లేదా?
ఉంది బ్రో, ఈడే కొట్టింది.
తట్టుకు తట్టుకుని తీసిన బ్రో ఉందా?
తీసుకురా బ్రో,
నీలా వదిలే, నీలే ఉంది అది.
వదిలా మొత్తం డీలు మొత్తం వదిలే, తెంపేసి వదిలే, మొత్తం గుంజుకుంటే వచ్చేస్తుంది కదా.
కింద ఆడ పట్టుకో,
డీల్
నీళ్ళు ఇచ్చే ఉంది బ్రో. కాకపోతే
డీల్ ఇచ్చే ఉంది, కాకపోతే రీల్ చాలా ఉంటుంది.
ఆ అబ్బాయి కాడ ఎగిరింది చేప.
ఆ చేప చేపను పట్టుకోబోదు.
చేపని
తెంపేసి తీసుకురా బ్రో, ఆడ కొరికేసి దక్క
తెంపేసే తెంపేసి
చూసి
కటింగ్ చేసే ఆ ముళ్ళుల కాడ కూడా కటింగ్ చేసే నేను వేస్తు
వస్తుందా?
వస్తుంది. చెప్తే బ్రో,
కట్ట తట్టుకుందో చూడు.
అది రవ్వనే, అది రవ్వనే.
అదే రవ్వే.
అది ఓకే ఆరు కిలోలు ఉంది అది. ఇది దాంట్లో పెద్దది అనుకున్నా మీరు, అట్లా ముందుతుంది.
అంతగాల కష్టపడి.
ఏది అంతేనా?
ఓకే.
ఏం కాదు బ్రో.
బ్రో, మేము చేపలు పట్టినాం యూట్యూబ్లో.
ఫోన్ ఫోన్ తీసుకో, ఆ తర్వాత చూడదాం. Phone Swamy Telugu fishing, Telugu fishing.
Swamy Telugu ఏది ఎక్కడ సంగడనా?
మంచిగా పట్టుకోనా? మంచిగా పట్టుకోండి. ఇది రౌతే, ఇది చాలా ఇది చేస్తే ఇంకా ఇది నువ్వు పట్టుకోనా?
Okay
మళ్ళా పోతే మళ్ళా నా వల కింద ఏకనా?
okay right. ఎట్టి పరిస్థితుల్లో కూడా నన్ను అటు నడువు అన్ను.
అయ్యో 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 అయ్యో.
అది నడుస్తుంది కదా, ఓకే.
నడుస్తుంది.
ఇది ఇచ్చేసి బ్రో, ఇది కొట్టుకుంది కాబట్టి దీన్ని గట్టిగా తట్టినాయి బ్రో.
అదే అన్ని నచ్చింది కాబట్టి పోలేదా, లేకపోతే
ఇంకా రెండు కాదు,
మెల్లగా మెల్లగా గాలం నీకు చూసి.
ఒక్క అర్ధ గంటలో వెళ్ళిపోతాం బ్రో. ఇక
సరే అన్న, మీరు పోతారని మేము కొంచెం అటు పోయి వస్తాం. మేము వేస్తే మీకు కాదు మళ్ళీ
దగ్గరగా
అది తీసుకో. అరే అరే అది తీసుకో, ఓలా అది తీసుకో.
ఒక ముళ్ళు తెగిపోయింది, అది మంద కాదనుకుంటా.
అటే
రైట్, నువ్వు కూడా అటు వచ్చే. వెయిట్ మెషిన్ ఉందండి ఎక్కడ పెట్టాం బ్రో,
అందులోనే బస్, అదే బస్సులో వేసాం.
అదే బస్తాలో ఉంటుంది. ఏది ఒక ఆరెంజ్ కలర్ కవర్ ఉంటుంది కదా అందులోనే. ఓకే ఫ్రెండ్, ఇది మంచిగా వస్తుందా? నేను కనపడుతున్నానా ఇందులో? చూడు, ఇందులో ఇందులో ఇది ఇది వస్తుందా?
నువ్వు కనపడుతున్నావు. అదే ఫాస్ట్ ఉన్నది, ఫాస్ట్.
కొండని తగిలి
कैमरा फिल्म निकाल रहे क्या?
नहीं नहीं, इसे पब्लिक में बताना कितना वेट मशीन का।
కుర్తులోకి
మూడున్నర
నాలుగు బరాబర్. చిక్కం పట్టుకోరా, ఇంకో కింద ఉంది, రెండు జానాలు వేసేద్దాం. అవన్నీ ఖరాబ్ అయినాయి అంటావా?
ఏమో
कौन सा मशीन है वो?
అది ఫస్ట్ స్టార్టింగ్లో.
అది చిన్నది ఇచ్చే కదా మాకు.
చూసారు కదా, మనకైతే చాలా పెద్ద పెద్ద రవ్వు చేపలు అయితే పడ్డాయి. ఫస్ట్ టైం మనం పెద్ద రవ్వు చేపలను అయితే పట్టాం ఫ్రెండ్స్. చూడండి, మన కష్టానికి అయితే లైక్ ఇవ్వడం మర్చిపోమాకండి.
ఓ అదేసి
అట్లాలే
పోనీ నీ ఇష్టం ఉంటేనే.
ఓ బెండ్ దాలేనా,
లేకపోతే ఇస్తుండే. అన్న వాళ్ళు ఉన్నారు కదా,
ఇచ్చాం కదా అవి చిన్నవి. ఇక.
బెండ్ బెండ్ దాలేనా
అవి
ఇంకా అన్న వాళ్ళు ముగ్గురు,
బెండ్.
చిన్న ఏం లాభం, ఏం లాభం లేదు. అవి చిన్న పడేయాలి అక్కడ కూడా.
అన్న వాళ్ళు ముగ్గురు ఉన్నారు కదా. ఫోటోలు కూడా తీయండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈవేళ అన్న పెద్ద చేప పట్టు పెద్ద చేప పట్టు అన్నారు. లాస్ట్ టైం రూప్ చెందిన తర్వాత ఇదిగో పెద్ద రవ్వు గుచ్చ జీరో పాయింట్ సిక్స్ సిక్స్ కూడా కాదు, ఫోర్ ఎంఎంఏ ముళ్ళు, చిన్న ముళ్ళులకి ఇది చూడవే ఫ్యాన్స్ చూస్తున్నారు. ఓకే ఓకే, మన అన్నోళ్ళు ఉన్నారు కాబట్టి హ్యాండిల్ చేయగలిగాం బ్రో. ఇదిగో ఇది కూడా మీకోసమే. ఇది ఏమో చిన్న తమ్ముడు అనుకుంటా ఇది. ఓకే రైట్, ఓకే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఫ్యూచర్లో ఇంకా మంచిగా రావాలని కోరుకుందాం. Thanks.